హాయ్ అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. Amrutasyaputraaha ఇందులో ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం అనే చాప్టర్ని మనం తెలుసుకుందాం. స్వామి వివేకానంద చికాగోలోని విశ్వమత మహాసభలలో సెప్టెంబర్ 11, 1893వ సంవత్సరం ఈ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఆయన ఇలా చెప్పుకుంటూ వచ్చారు. అమెరికా సోదర సోదరీమణులారా, ప్రేమాదరాలతో మీరు ఇచ్చిన ఈ హార్దిక స్వాగతానికి ప్రతిస్పందనగా ప్రసంగించడం నా హృదయాన్ని చెప్పలేని ఆనందంతో నింపుతోంది. ప్రపంచంలోని అతి ప్రాచీన ఋషి సంప్రదాయం తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ని మతాలకు జనని అని చెప్పుకోదగిన మతం తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అనేక జాతులకు, వర్గాలకు చెందిన కోట్లాది భారతీయులందరి తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభావేదిక మీద నుండి ఇంతకు ముందు ప్రసంగించిన కొందరు వక్తలు తూర్పు దేశాల నుండి వచ్చిన ప్రతినిధులను గురించి మాట్లాడుతూ, సుదూర ప్రాంతాల నుండి వచ్చిన ఈ వక్తలు మత సహనాన్ని వివిధ దేశాలకు చాటి చెప్పిన ఘనకీర్తి గలవారు అని చెప్పారు. వారికి కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రపంచానికి పరమత సహనంతోపాటు సర్వమత సమభావాన్ని బోధించిన మతానికి చెందిన వాణ్ణైనందుకు నేను గర్విస్తున్నాను. మేము అన్ని మతాల పట్ల సహనం చూపడమే కాక అన్ని మతాలు సత్యమేనని కూడా అంగీకరిస్తాం. ఈ భూమి మీద ఉన్న వివిధ దేశాలకు, మతాలకు చెందిన పీడిత ప్రజలకు, శరణార్థులకు ఆశ్రయమిచ్చిన దేశానికి చెందిన వాణ్ణైనందుకు నేను గర్విస్తున్నాను. రోమను సామ్రాజ్యపు నిరంకుశత్వానికి తమ పవిత్ర దేవాలయం నాశనమైన సంవత్సరంలోనే అక్కడి నుండి దక్షిణ భారతదేశానికి వలస వచ్చిన యూదుల శుద్ధ వంశీయులను మేము అక్కున చేర్చుకున్నామని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. మహోన్నత జొరాస్ట్రియన్ సామ్రాజ్యానికి గుర్తుగా మిగిలిన కొద్దిమంది పార్సీలకు ఆశ్రయమిచ్చి వారిని ఇప్పటికీ సమాదరిస్తున్న మతానికి చెందిన వాడినైనందుకు నేను గర్విస్తున్నాను. నేను నా చిన్నతనం నుంచి వల్లిస్తున్న ఒక శ్లోకాన్ని మీకు చెబుతాను. దీనిని కోట్లాది మంది ప్రతిరోజు చదువుతూ ఉంటారు. అనేక నదులు వేర్వేరు చోట్ల పుట్టినా చివరకు ఏ విధంగా తమ నీటిని సముద్రంలోనే కలుపుతాయో అదేవిధంగా ఓ ప్రభు, వివిధ స్వభావాల వల్ల మనుష్యులు చేపట్టిన రకరకాల మార్గాలు వంకరగా కనిపించినా, తిన్నగా కనిపించినా అవన్నీ నీ వద్దకే దారితీస్తాయి. ప్రపంచంలో ఇంతవరకు జరిగిన మహోన్నత సమావేశాల్లో ఒకటైన ఈ సభ నా దగ్గరకు వచ్చేవారు ఎవరైనా సరే, నన్ను ఏ రూపంలో అర్థం చేసుకున్నా సరే వారిని నా దగ్గరకు చేర్చుకుంటాను. మనుషులందరూ నన్ను చేరడానికే వివిధ మార్గాల్లో తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అని భగవద్గీత బోధించిన అద్భుత సిద్ధాంతాన్ని నిరూపిస్తూ లోకానికి చాటి చెబుతున్నది. తమ తమ మతశాఖల పట్ల పక్షపాతం, స్వమత దురభిమానం, దాని యొక్క పరిణామంగా తయారయ్యే పిడివాదం ఎంతో కాలంగా ఈ ప్రపంచాన్ని తమ గుప్పెట్లో బిగించి ఉంచాయి. ఈ భూమిని హింసాకాండతో నింపి మళ్లీ మళ్లీ రక్తాన్ని ఏర్లుగా పారిస్తూ ఏకంగా నాగరికతనే నాశనం చేస్తూ దేశాలకు దేశాలనే మొత్తంగా నిరాశ నిస్పృహలోనికి నెట్టివేశాయి. భయం కొలిపే ఈ వినాశభూతాల బెడద లేకుండా ఉంటే మానవజాతి ఇప్పుడున్న పరిస్థితి కంటే ఎంతో అభివృద్ధి చెంది ఉండేది. కానీ దుష్టశక్తులకు కాలం చెల్లింది. ఈనాటి ఉదయం ఈ సమావేశానికి ముందు గౌరవ సూచనగా మ్రోగిన జేగంట అన్ని రకాల పిడివాదాలకు, కత్తితో గాని కలంతో గాని ఇతరులను కాలరాసే ప్రయత్నాలన్నింటికీ ఒకే గమ్యాన్ని చేరడానికి దారి వెతుకుతున్న మనుష్యుల మధ్యనున్న నిష్ఠూర భావాలన్నింటికీ మరణ ఘంటానాదంగా పరిణమించగలదని మనసారా ఆశిస్తున్నాను. అది ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం అనే స్వామి వివేకానంద యొక్క ప్రసంగం. మరలా రేపు మనం ఎందుకు విభేదిస్తాం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం.